శ్రీరాముల వారి బాలరామ విగ్రహ పునఃప్రతిష్ఠ, నేను పునఃప్రతిష్ఠ అంటాను. పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగినప్పుడు చాలామంది మీడియా కథనాలు ఇరవై రెండు జనవరి ఎందుకు, బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్లో గెలిచి రాముల వారిని చూపించి ఎలక్షన్లో గెలవాలి అని తొందర తొందరగా చేస్తుందా అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి ఒక నెరేటివ్ సృష్టించినప్పుడు, కాదు నాయన, అది జనవరి ఇరవై రెండు శ్రీరాముల వారు నిర్ణయించినటువంటి రోజు అని చెప్పినాను. మేము ఆరాధన చేసేటప్పుడు భగవానేవ స్వనీయామ్య స్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషతైకరసేన స్వారాధనైక ప్రయోజనాయ పరమపురుష స్వయమేవ కారయతి. ఆయనే ఆయన కార్యక్రమాలు మన ద్వారా చేయించుకుంటాడు.